ఓం నమో వెంకటేశాయ.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య వైభవాన్ని వర్ణిస్తూ ఎన్నో వేల కీర్తనలు రచించిన తొలి తెలుగు పదకవితా పితామహుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు. వారు రచించిన దివ్య సంకీర్తనలు గాయని గాయకులు గళమెత్తి స్వరార్చన గావించే కార్యక్రమమే annamayya గీతాల సామూహిక గళార్చన. 10 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల లోపు వయసున్న గాయని గాయకులు పాల్గొనే సామూహిక గళార్చనలో ప్రతి ఒక్కరికి ప్రశంసా పత్రం మరియు వేద పండితులచే ఆశీర్వచనములు అందించబడతాయి. చిన్నారులను తీర్చిదిద్దిన సంగీత గురువులకు, పాఠశాలలకు ప్రత్యేక మెమోంటోలు బహుకరించబడును. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్వరార్చన చేయడానికి మీ పేర్లను రిజిస్టర్ చేయించుకోగలరు. ఫోన్ నెంబర్ 7995151679. ఆఖరు తేదీ డిసెంబర్ 20, 2024. annamayya గీతాల సామూహిక గళార్చన కార్యక్రమం వేదిక తుమ్మలపల్లి కళాక్షేత్రం, విజయవాడ. జనవరి 10వ తేదీ శుక్రవారం. ఓం నమో వెంకటేశాయ.